ముఖ్య అతిథులుగా సోదరులు రాష్ట్ర హస్తకళల చైర్మన్ గారైనటువంటి హరిప్రసాద్ గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు, వన్యకుల క్షత్రియ కార్పొరేషన్ చైర్మన్ అయినటువంటి సిఆర్ రాజన్ గారు, ఇంకా వేదిక పైన కూటమి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ ఉన్నారు, ప్రజాప్రతినిధులు నాయకులందరూ ఉన్నారు. వారందరికీ అదేవిధంగా మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి అధికారులు, మున్సిపల్ అధికారులు, పత్రికా విలేకరులకు నా నమస్కారం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి రైతు సోదరి సోదరులందరికీ కూడా చేతులెత్తిన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. వాతావరణంలో జిల్లాలోనే అతి పెద్ద మార్కెట్ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం బ్రహ్మాండంగా కూటమి పార్టీకి సంబంధించినటువంటి.
నాయకులందరూ కూడా కలిసికట్టుగా ఇంత బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో ఇప్పుడే నూతనంగా కూటమి ప్రభుత్వం నిర్ణయించినటువంటి మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులు, అదేవిధంగా పాలకవర్గం మొత్తం కూడా ప్రమాణ స్వీకారం చేశారు. వారందరికీ కూడా ఈ ప్రాంత ప్రతినిధిగా, శాసనసభ్యుడిగా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
నేను వ్యవసాయ మార్కెటింగ్ మరియు సహకార శాఖ వారు జారీ చేసిన జీఓఆర్టీ నెంబర్ ఎనిమిది వందల యాభై రెండు తేదీ ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నందలి వ్యవసాయ మార్కెట్ కమిటీ పలమనేరు నూతన పాలక వర్గపు అధ్యక్షులు అధ్యక్షులు సభ్యులు సభ్యులు చెప్పుకోండి గా వ్యవసాయ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశురంగములు మార్కెట్ల చట్టము రూలు మరియు బైలాలోని నియమ నిబంధనలకు లోబడి నా విధులను నిజాయితీతో నిర్వర్తిస్తానని, ఎలాంటి బంధుప్రీతి పక్షపాతము లేకుండా వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి నా వంతు కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేనే శాసనసభ్యుడిగా, మంత్రిగా ఆ రోజు టెంకాయ కొట్టి హంద్రీనీవా నీళ్లను ఈ ప్రాంతానికి తీసుకొస్తే అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఐదు సంవత్సరాలు దాన్ని మర్చిపోయి ఎన్నికలకు ముందు రామకుప్పం దగ్గర ఒక టెంపరీ ఒక రేకును అడ్డం పెట్టి నీళ్లు ఇచ్చినటువంటి ఇచ్చినామని చెప్పి మరుసటి ఆ గేట్లు ఎత్తుకొని పోయినటువంటి దురదృష్ట సంఘటనగా మర్చిపోలేదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఆ రోజు మాట చెప్పాం, మేము అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపల నీళ్లు తెస్తామన్నాం. ఈ రోజు బ్రహ్మాండంగా నాలుగు నెలల నుంచి హంద్రీనీవా నీళ్లు బ్రహ్మాండంగా కుప్పం దాకా పలమనేరు పైన ఈ రోజు మనకు పోతా ఉన్నాయి అనడానికి అదొకటే నిదర్శనం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. గడచిన పద్నాలుగు పంతొమ్మిదిలో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఇక్కడే ఇదే మార్కెట్ యార్డ్లో కోట్లాది రూపాయలకు సంబంధించినటువంటి సీసీ రోడ్లు, వీకోట మార్కెట్ యార్డ్లో సీసీ రోడ్లు, రైతులకు షెడ్లు వేసే కార్యక్రమం, డ్రైన్స్ కానీ దాదాపు.
పది కోట్ల రూపాయల పైన ఇంటర్నల్ గా కూడా ఆ రోజు మనం కార్యక్రమాలు చేస్తే గడచిన ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక్క రూపాయి పని కూడా చేయలేనటువంటి పరిస్థితి ఈ రోజు ఉందా లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదేవిధంగా ఈ మార్కెట్ యార్డ్ ఒక ప్రత్యేకత ఉంది. మనం అందరం పండించేది ఈ ప్రాంతంలో కమర్షియల్ క్రాప్స్, అంటే మనం అందరం కూడా కూరగాయలు పండిస్తాం. మనకు పక్కనే చెన్నై ఉంది, ఇటు పోతే బెంగళూరు ఉంది. ఈ రోజు బ్రహ్మాండంగా చంద్రబాబు నాయుడు గారి ఆనాడు ఆలోచన మేరకు గత ప్రభుత్వానికి ముందు ఏదైతే ఆయన ఆలోచనలో తీసుకున్నాడో దాంట్లో భాగంగా ఈ రోజు మనకు రోడ్స్ అన్ని కూడా డబుల్ లైన్ అయినాయి. ఎక్స్ప్రెస్ వే కొత్తగా వచ్చింది. మన పక్కనే కూడా పలమనేరు పైన ఇటు పోతే ఒక గంటలో, అట్లా పోతే ఒకటిన్నర గంటలో చెన్నైకి చేరుకునేటువంటి పరిస్థితి ఉంది. అది ఆ రోజే గమనించి ఈ మార్కెట్ యార్డు టౌన్ లో పెద్ద బండ్లు రావాలంటే, ఎందుకంటే అందరూ కూడా టమాటా పండించే రైతులు ఇక్కడ ఉన్నారు. ఇక్కడి నుంచి దూర ప్రాంతాలకు పోవాలంటే పెద్దవి ఒక ట్వెల్వ్ వీలర్లు ఫోర్టీన్ వీలర్లు ఉండేటువంటి బండ్లు లోపలికి రావాలి. మరి రద్దీగా ఉండే సమయంలో ఆ బండ్లు లోపలికి వస్తే ఇక్కడ ఎవరైతే యాక్షన్ చేసేటువంటి వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళు ఎక్కువ రేట్లు ఇక్కడ కోట్ చేయడానికి వాళ్ళు ఈ మార్కెట్ యార్డుకు వస్తే ఇక్కడ డిమాండ్ పెరిగి ఈ మార్కెట్ యార్డ్లో మనకు మంచి రేట్ ఇస్తారు. ఆ కాంపిటీషన్ లో రైతులకు గిట్టుబాటు ధర పెరుగుతుందనేటువంటి ఆలోచనతోనే ఆ ప్రభుత్వంలో ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. ఈ రోజు ఎక్కడైతే క్యాటిల్ ఫామ్ ఉందో క్యాటిల్ ఫామ్ పక్కనే ముప్పై మూడు ఎకరాలు ఆ రోజే అలీనేట్ చేసి అది ఏదైతే మనకు అనిమల్ హస్బెండరీకి ఉండేటువంటి నేలని ఈ మార్కెట్ యార్డుకు జీవో తీసుకొచ్చి ఆ రోజు ఇస్తే గడిచిన ఐదు సంవత్సరాలు దాన్ని ఎత్తి కోల్డ్ స్టోరేజ్ లో పడేశారు. మళ్ళా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని ముందుకు తీసుకొచ్చి అక్కడ ఏదైతే సర్వే నెంబర్ కూడా లేని ల్యాండ్కు సర్వే నెంబర్ క్రియేట్ చేసి దాన్ని పూర్తి స్థాయిలో ఒక ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీ హైవేకు పక్కన ఉంటే రైతులు డైరెక్ట్ గా పెద్ద వీలర్స్ ట్రైలర్స్ వచ్చి అక్కడ రకరకాలైనటువంటి వ్యాపారస్తులు నేరుగా వచ్చి భారతదేశం మొత్తం కూడా వాటిని తీసుకుపోవడానికి అవకాశాలు ఉంటాయని దాన్ని ఈ మధ్యనే కూడా ఒక వారం క్రితమే పూర్తి స్థాయిలో కంప్లీట్ చేశాం. వెంటనే ఈ మార్కెట్ కమిటీ రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా ఈ రెండు మూడు రోజుల్లో మొదలు పెడుతుంది. అక్కడ ఒక ఇంటిగ్రేటెడ్ కోఆపరేటివ్ మార్కెట్ యార్డ్ ని అక్కడ నిర్మిస్తే ఇది జిల్లాలో పడమటి ప్రాంతాల్లో అటుపక్క కర్ణాటక కానీ తమిళనాడు కానీ సెంట్రల్ మార్కెట్ యార్డ్గా తీసుకురాగలిగితే ఈ పండించేటువంటి ఈ ప్రాంత రైతులకు ఉపయోగాలు ఉన్నాయనేటువంటి ఆలోచనతో.
ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా మా హయాంలోనే ఈ మార్కెట్ యార్డు ఎవరైతే పాలకవర్గ హయాంలోనే కంప్లీట్ చేసి పూర్తి చేసి ఇచ్చే చర్యలు తీసుకుంటామని చెప్పి సందర్భంగా మీ అందరి దృష్టికి తెస్తా ఉన్నా. ఈ మధ్యనే రామరూపంలో ఒక ఎయిర్పోర్ట్ కూడా మనకు సంబంధించినటువంటి దాన్ని ఈ రోజు ల్యాండ్ కూడా దానికి కావాల్సినటువంటి ల్యాండ్ అక్వైర్ చేస్తా ఉన్నారు. దానివల్ల కూడా మనకు లాభాలు ఉన్నాయి. ఈ ప్రాంతంలో వీకోట ప్రాంతంలో పండించేటువంటి పూలైతే డైరెక్ట్ గా బయట దేశాలకు పంపించాలంటే మనకు ఒక కార్గో ఫెసిలిటీ కావాలి. ఆ కార్గో ఫెసిలిటీని అక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అక్కడి నుంచి డైరెక్ట్ గా ఎక్స్ప్రెస్ వేకు కనెక్షన్ తీసుకొస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ఈ నాలుగు సంవత్సరాల్లో పూర్తి చేయగలిగితే ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతులు ఏది పండించినా వాళ్లకు మంచి గిట్టుబాటు ధర వచ్చేటువంటి అవకాశం కలుగుతుందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. అదే కాదు, మనందరం కూడా ఈ జిల్లాలో ఒక పలమనేరు కాదు, పక్కనుండే ప్రాంతం కాదు, దిగువన ఉండేటువంటి చిత్తూరు పూతలపట్టు ప్రాంతంలో మామిడి పంటలు మనం ఎక్కువ వేస్తాం. మొన్న పూర్తిగా కూడా మామిడి దిగుబడి ఎక్కువ వస్తే ఆ మామిడిని కొనడానికి ఎవరు ముందుకు రాకపోతే తోతాపురికి ప్రభుత్వం నాలుగు రూపాయలు సబ్సిడీ ఇచ్చి దాదాపు మూడు రెండు వందల డెబ్బై కోట్లు రైతులకు నేరుగా ఇచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతుల కోసం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడమే కాకుండా రైతుల ఉపయోగకరంగా వాళ్ళ వ్యవసాయానికి కావాల్సినటువంటి సాగునీరు కావచ్చు, వాళ్ళు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కావచ్చు, వాళ్ళు తీసుకొచ్చేటువంటి పంటలకు మంచి మార్కెట్ యార్డ్ ఫెసిలిటీలు కల్పించి దానికి మంచి పాలక వర్గాలు ఏర్పాటు చేసి అవన్నీ కూడా ఫలాలు రైతులకు అందజేయడానికి ఈ కార్యక్రమాన్ని చేస్తా ఉంది. దీన్ని మనందరం కూడా బాధ్యత తీసుకొని కంప్లీట్ చేసే కార్యక్రమాన్ని తప్పకుండా తీసుకొని ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు మంచి కార్యక్రమంలో మరి ఈరోజు అందరూ కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదేవిధంగా రైతాంగం కూడా మీరందరూ కూడా ఈ పాలక వర్గాన్ని ఆశీర్వదించి ఈ పాలక వర్గాన్ని ద్వారా మనం చేసుకునేటువంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి వెళ్ళాలా. ఈ రోజు దాదాపు సంవత్సరానికి నాలుగు కోట్ల ఇరవై లక్షల రూపాయల ఆదాయంతో ఈ మార్కెట్ యార్డ్ పనిచేస్తా ఉంది. అదేవిధంగా సినీ కుప్పంలో గతంలో నేను శాసనసభ్యులుగా ఉండేటప్పుడే అక్కడ ఒక ల్యాండ్ కూడా సపరేట్ గా మార్కెట్ యార్డ్ అందించడం జరిగింది. అక్కడ చుట్టుపక్కల ఉండేటువంటి కర్ణాటక వాళ్ళు కానీ ఈ ప్రాంతంలో వాళ్ళు కానీ అక్కడ మామిడికి సంబంధించినటువంటి రెట్లు వ్యాపారస్తులు అక్కడికి రావడం, అదేవిధంగా రాయలపేటలో ఒక చిన్న మార్కెట్ యార్డ్ ఉంది. ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో డెవలప్ చేయాలా. ఎక్కడైనా నిరుపయోగంగా ఉంటే దాన్ని వేరే రకంగా కమర్షియల్ గా కన్వర్ట్ చేయడానికి ఏ రకమైన చర్యలు తీసుకొని దానికి సంబంధించి మార్కెట్ కమిటీకి ఆదాయం వచ్చే విధంగా చేయడానికి ఈ పాలకవర్గం ముందుండి పనిచేయాలని చెప్పి మరొకసారి అందరికీ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు అతి త్వరలోనే కొత్త మార్కెట్ సంబంధించినటువంటి ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీకి మనం శ్రీకారం చుట్టి ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఇంతమంది మధ్యలో ఈ రోజు ఇంతమంది రైతులు ఇక్కడికి రావడం, ఇంతమంది ఈ నియోజకవర్గం నుంచి వచ్చి ఈ పాలక వర్గాన్ని ఆశీర్వదించారంటే ఖచ్చితంగా కూడా ఇది ఒక మంచి పాలక వర్గంగా పనిచేస్తారని, ఆ బాధ్యత మీపై ఇంకా ఎక్కువ ఉందని చెప్పి మరొకసారి పాలక వర్గానికి తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా.
కిరీట్ బులా కిరీట్ బులా డైరెక్టర్లు రమ్మని డైరెక్టర్ మళ్ళా వాళ్ళని వాళ్ళని రమ్మని.
జై హింద్, జై హింద్. కార్యక్రమం ఈ యొక్క మార్కెట్ కమిటీకి సంబంధించి ఈ ప్రాంతంలో ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా వారు పండించేటువంటి పంటలకు గిట్టుబాటు ధరలు కావచ్చు, వాళ్ళు మార్కెట్కి వచ్చినప్పుడు వాళ్ళ అవసరాలు కావచ్చు, వాటన్నింటినీ కూడా ఇక్కడ ఏదైతే ఈ ప్రభుత్వం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అగ్రనాయకత్వం ఏదైతే ఉందో వారి ఆశ ఆలోచనలకు, వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ ప్రాంత రైతుల యొక్క ప్రయోజనాలు కాపాడడానికి మీరందరూ కూడా కంకణం కట్టి పనిచేయమని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మీకు సంబంధించి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా మీ ప్రతినిధిగా ఈ ప్రాంత శాసనసభ్యుడిగా తప్పనిసరిగా కూడా మీకు అందుబాటులో ఉండి ప్రభుత్వ పరంగా మీకు రావాల్సినటువంటి కార్యక్రమాలు చేయడానికి నేను మీకు చేరికి ఇవ్వగలనని చెప్పి ఈ యొక్క సభావేదిక మంది నుంచి కూడా మీ అందరికీ కూడా నేను మాటిస్తా ఉన్నా. ఈరోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి పదిహేను నెలల కాలంలో గత ప్రభుత్వాలకు భిన్నంగా రైతుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తా ఉంది. ఈరోజు ఈ ప్రాంతంలో అయితే మనకు వరికి పెద్ద ఇబ్బంది లేదు, కానీ నిన్ననే మనం చూసాం తుఫాను సందర్భంగా ఏ రకమైనటువంటి బీభత్సం జరిగింది, ఎంతమంది రైతులకు ఇబ్బందులు పడ్డారు, ఎంతమంది పండించిన పంటలు అటు వరి కావచ్చు, కమర్షియల్ క్రాప్స్ కావచ్చు, అవన్నీ కూడా నష్టపోయాయో దాన్ని గతంలో ఏ ముఖ్యమంత్రులు కూడా చేయని విధంగా డైరెక్ట్ గా ఆ యొక్క అపాయం వచ్చేటువంటి పరిస్థితిని ముందుగానే ఊహించి దాని నుంచి కాపాడే ప్రయత్నం ఈ రోజు మన చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలోనే బ్రహ్మాండంగా కూడా నిర్వహించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ రోజు ధాన్యాన్ని కొనుగోలు చేస్తా ఉన్నారు. కొనుగోలు చేసిన ధాన్యానికి పదహైదు రోజుల లోపలనే డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నారు. రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా దాదాపు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా దాదాపు మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు రైతు ఖాతాల్లో జమ చేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఈరోజు మనందరం కూడా మెట్ట ప్రాంతాల్లో ఉండే రైతాంగం, ఈ ప్రాంతాల్లో మనం వ్యవసాయం చేసుకోవాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. గత ఐదు సంవత్సరాలు డ్రిప్ ఇరిగేషన్ సంబంధించి ఒక మూర పైపు మనకి ఇవ్వకపోయినా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ ఎస్టీలకు వంద శాతం ఉచితంగా, మిగతా అందరికీ తొంభై శాతం సబ్సిడీతో ఇచ్చినటువంటి ప్రభుత్వం ఈ యొక్క తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా.
పెద్దలు, పూజ్యులు, అన్న సమానులు, ఈరోజు ఈ మార్కెట్ యార్డ్ కమిటీ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన అన్న ఎమ్మెల్యే గారు అమర్నాథ్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే చిత్తూరు జిల్లా తెలుగుదేశం అధ్యక్షుడు అన్న సిఆర్ రాజు గారికి, అలాగే మన రాజన్న గారికి, ఈరోజు చైర్మన్ గా ప్రమాణం చేసిన స్వీకారం చేసిన రాజన్న గారికి, వైస్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన తమ్ముడు దిలీప్ గారికి, భారతీయ జనతా పార్టీ మెంబర్ ఇప్పుడు మార్కెట్ యార్డ్ మెంబర్ గా ప్రమాణ స్వీకారం చేసిన సోదరుడికి, అలాగే చందు తమ్ముడు మార్కెట్ యార్డ్ మెంబర్ గా గంగావరం నుంచి వచ్చిన జనసేన నాయకుడికి, అలాగే ఈ రోజు ప్రమాణం చేసి స్వీకారం చేసిన ప్రతి ఒక్క మెంబర్ కి మనస్ఫూర్తిగా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి తరఫున, ఉప ముఖ్యమంత్రి గారి తరఫున వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మనం ఈ రోజు ఎన్డీఏ ప్రభుత్వంలో రాష్ట్రం భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా అడుగులు ముందుకు వేస్తూ మొన్న చూశారు. అంటే ప్రపంచ స్థాయిలో ఒకవైపు గూగుల్ సంస్థ భారతదేశంలో వచ్చిందంటే ఆ ఘనత ఈ యొక్క మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని. మనందరం కూడా ప్రపంచమే ఒకసారి భారతదేశం వైపు, ఆంధ్ర రాష్ట్రం వైపు చూసింది. అలాగే మొన్న హుదూద్ తుఫాన్ టైంలో మీరందరూ గమనించుంటారు, అంత తుఫాన్ వచ్చినా కూడా మన ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప పవన్ కళ్యాణ్ గారు ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడే ఉండి ఒక తుఫాన్ వస్తే సామాన్యంగా కొన్ని వందల మంది ప్రాణాలు కోల్పోతారు, కొన్ని వేల పశువులు మరణం చెందుతాయి, ఎంతో నష్టం జరుగుతుంది. అటువంటి నష్టం జరగకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక ముఖ్యమంత్రి ఒక ముఖ్యమంత్రి వర్యులు ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కడ ఉండి అటువంటి ప్రమాదాన్ని ముప్పు నుంచి ఎలాంటి చర్యలు తీసుకోవాలో అటువంటి చర్యలు తీసుకున్న ఈ ఎన్డీఏ ప్రభుత్వం యొక్క ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారికి మనం అందరం కూడా ఎంతో రుణపడి ఉన్నాం. ఈరోజు నేను చాలా ప్రమాణ స్వీకారాలు చూశాను, కానీ ఈరోజు పలమనేరులో ఈ యొక్క అద్భుతమైన ఇంతమంది రైతులు, ఇంతమంది తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, రైతులు ఇంతమంది పాల్గొన్న అద్భుతమైన ఈ ప్రమాణ స్వీకార మహోత్సవం అన్నగారి చేతుల్లో, అమ్మగారి అన్నగారి చేతుల్లో నడుస్తా ఉంది. నేను చాలా ఈ జిల్లాలో అటెండ్ అయ్యాను, కానీ చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక పండుగ వాతావరణంలో మనందరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. ఖచ్చితంగా అన్న అమర్నాథ్ రెడ్డి అన్న మొట్టమొదట కూటమి వచ్చిన తర్వాత రాష్ట్రంలో జనసేన, తెలుగుదేశం కార్యకర్తలతో మీటింగ్ పెట్టిన నాయకుడు అమరన్న. అలాగా ప్రచారం విషయంలో కూడా జనసేన నాయకుల్ని ఎక్కడ కూడా తక్కువ చేయకుండా సరి సమానంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు చెప్పారో, మనము ఏ పార్టీ వెనక్కి నడవడం లేదు, పక్కన నడుస్తున్నాము, దానికి నూటికి నూరు శాతం న్యాయం చేస్తున్న అమర్నాథ్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మనం ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి, మనం ఒక్కటి గుర్తు పెట్టుకోవాలి, ఈ రోజు ఒక రాక్షసుని పరిపాలన అంతమొందించడానికి ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో జనసేన, తెలుగుదేశం పార్టీ, జనతా పార్టీ ఒక రాక్షసుని తరిమితే గెలుపు అది మన ఎన్డీఏ కూటమి కాదు. ఈ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ప్రజలను గెలిపించారు, రాక్షసుల యొక్క పాలన నుంచి ప్రజలు గెలిపించారు. ఈ రోజు రైతుకు వెన్నెముక ఉన్న ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం మన రాష్ట్రంలో. అలాగే మనం తీసుకుంటే టెక్నాలజీలో పరిగెత్తున్న రాష్ట్రం మన రాష్ట్రం. అమర ఎట్లయితే అమరావతిని తెస్తామని మాటిచ్చారో రాబో రోజుల్లో ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన నగరంగా రూపుదిద్దుతున్న అమరావతి కూడా రాష్ట్రానికి, దేశానికి గర్వకారణంగా ఒకవైపు ముఖ్యమంత్రి గారి తో ముందుకు వెళ్తుంటే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మీరు చూస్తున్నారు, గిరిజన ప్రాంతాలకు ఆయన వెళ్ళి గిరిజనులకు రోడ్డు వేస్తున్నారు. వాళ్లకు ఏమైతే ఇంతవరకు ఎవరు ఏ నాయకుడు కూడా వెళ్ళని ప్రాంతాలకి ఆయన ప్రాణాలను తెగించి వెళ్ళి ఆయన ఈ రోజు పరిపాలనలో తనదైన శైలిని ఒక ముఖ్యమంత్రి గారు అభివృద్ధి వైపు చూసుకుంటే సంక్షేమం వైపు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే దేశాన్ని మన ప్రధానమంత్రి మోడీ గారు అన్ని మన ప్రపంచ దేశాల్లోనే మన దేశాన్ని ఒక ఉన్నత స్థాయిలో పెట్టే విధంగా మన ప్రధానమంత్రి బీజేపీ మోడీ గారు పనిచేస్తున్నారు. వాళ్ళందరి సూచనల మేరకు రాష్ట్రంలో ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం ముందుకు అడుగు వేస్తూ ఉంటే మన పలమనేరులో అన్న అమర్నాథ్ అన్న సారథ్యంలో అందరి ఉమ్మడి నాయకులు కూడా ప్రతి ఒక్కరు కూడా న్యాయం జరిగే విధంగా అడుగులు ముందుకు వేస్తూ మొట్టమొదటి ఒక వైస్ చైర్మన్ జిల్లాలో జనసేనకు సంబంధించిన వాళ్ళకి, అలాగే అన్న ఒక చిన్న రిక్వెస్ట్, ఇంకొకటి పదవి కూడా మా జనసేన తరఫున మీరు ఇవ్వాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రోగ్రామ్ లో పాల్గొనే అవకాశం కల్పించిన అందరి నాయకులకి ప్రత్యేకంగా ఎమ్మెల్యే అన్నగారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై ఎన్డీఏ, జై.